ఈరోజు నా సహచర శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాస్వామ్యం గుర్తుకు రావడం చాలా ఆనందపడాల్సినటువంటి సమయం. సొంత బాబాయిని గొడ్డలితో నరికించి చంపించిన పులివెందుల ఎమ్మెల్యే గారికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నటోరియస్ క్రిమినల్ మంచి వ్యక్తిగా కనిపించడం పెద్ద ఆశ్చర్యపోవాల్సినటువంటి అంశమేం కాదు. చంద్రయ్య అనే ఒక బీసీ నాయకుణ్ణి నడి రోడ్డు మీద గొడ్డలితో నరికించిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఇరవై సంవత్సరాలుగా మాచర్ల నియోజకవర్గంలో జరుపుతున్న నరమేధం, పద్నాలుగు క్రిమినల్ కేసులున్నటువంటి నరహంతకుడు, భూకబ్జాదారుడు, దౌర్జన్యపరుడు, పేద ప్రజల్ని పీల్చి పిప్పి చేసినటువంటి ఈ నటోరియస్ క్రిమినల్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి సౌమ్యుడు, మంచి వ్యక్తిగా కనిపించడం, బహుశా ముప్పై కేసులున్న జగన్మోహన్ రెడ్డి పద్నాలుగు కేసులున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మంచి వ్యక్తిగా కనిపించుండొచ్చు, ముప్పై కేసులు లేవు కాబట్టి. జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి, కక్ష సాధింపుల గురించి మాట్లాడుతూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. నిజంగా chandrababu గారిది కక్ష సాధింపు చర్యలైతే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నరరూప రాక్షసుణ్ణి మాచర్ల పట్టణంలో పోలీసులు నడి బజారు మీద బట్టలూడదీసి కొట్టి ఊరేగిస్తూ అరెస్ట్ చేయాలి. అంతటి నరరూప రాక్షసుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. దేశం మొత్తం చూస్తుండగా రాష్ట్ర ఎలక్షన్ కమిషన్ కేసు నమోదు చేసి ఈవీఎంని పగలగొట్టిన అప్రజాస్వామ్యవాది, రాజ్యాంగం మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి వ్యక్తి ఈవీఎంను పగలగొడితే రాష్ట్ర ఎలక్షన్ కమిషన్, కేంద్ర election commission, high court, supreme court వీడు వెధవా అని మాట్లాడుతూ ఉంటే అక్రమంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేశాడని చెప్పి జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడడం ఇది ఏ రకంగా చూడాలి? ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చింది, రాజ్యాంగం గుర్తుకొచ్చింది, రేపో మాపు అంబేద్కర్ గారిని కూడా గుర్తు చేస్తాం. సొంత నియోజకవర్గంలో ఒక దళిత మహిళని అతి కిరాతకంగా అత్యాచారం చేసి హత్య చేస్తే స్థానిక శాసనసభ్యుడిగా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కనీసం మీడియా సమక్షంలో కూడా ఖండించని మీరు, ఆ కుటుంబాన్ని పరామర్శించని మీరు, నీ తాడేపల్లి ప్యాలెస్కి అతి సమీపంలో భర్త సమక్షంలో ఒక మహిళని అత్యాచారం చేస్తే నోరు మెదపని మీరు మీ ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ చేస్తే వాణ్ణి పక్కన కూర్చోబెట్టుకొని రాజకీయాలు చేసేటువంటి మీరు ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరాఫ్ చేయకుండా వాణ్ణి అరెస్ట్ ఎమ్మెల్సీని అరెస్ట్ చేయనీయకుండా ఉన్నటువంటి మీరు ఈరోజు రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారంటే అసలు ఏ రకంగా మేము దీన్ని వ్యక్తపరచడంలో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ప్రశ్నించిన పాపానికి చిత్తూరు జిల్లాలో ఓం ప్రకాష్ని ఓం ప్రతాప్ని మద్యం రేట్లు సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తే తెల్లారే లోపు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు చంపినటువంటి సందర్భం, ఈ రోజుకి ఎవరు చంపారో కూడా తెలియనటువంటి సందర్భం. పాలించమని ప్రజలు అధికారాన్ని ఇస్తే ప్రాణాలు తీసిన నువ్వు ఈరోజు నీ ప్రభుత్వ హయాంలో అనేక దాడులు, హత్యలు, అత్యాచారాలు, బీసీలు, ఎస్సీలు, మైనార్టీల్ని అతి కిరాతకంగా చంపితే తాడేపల్లి కొంప దాటని మీరు ఈరోజు ఒక నరరూప రాక్షసుణ్ణి, ఒక నటోరియస్ క్రిమినల్ని చట్టబద్ధంగా అరెస్ట్ చేస్తే గొగ్గోలు పెడతా ఉన్నారే జగన్మోహన్ రెడ్డి గారు. నీ పాలనలో మాస్క్ పెట్టుకోలేదని కిరణ్ అనే దళితుని పోలీసులు కొట్టి చంపితే నోరు మెదపని మీరు ఈరోజు రాజ్యాంగము, ప్రజాస్వామ్యము, ఎంత పెద్ద పెద్ద మాటలు జగన్ రెడ్డి. ఇవన్నీ నీ ఐదు సంవత్సరాల పరిపాలనలో ఎంతమంది డాక్టర్ సుధాకర్ దగ్గర నుంచి డాక్టర్ అచ్చెన్న దగ్గర మీ సొంత జిల్లాలో అతి కిరాతకంగా మీ నియోజకవర్గంలో ఒక దళితుని నడి రోడ్డు మీద కొట్టి చంపితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు నోరు మెదపని మీరు జనవరి ఇరవై ఆరో తారీఖున రిపబ్లిక్ డే జరుగుతున్న సందర్భంలో గుంటూరులో రమ్య అనే ఒక అమ్మాయిని నడి రోడ్డు మీద హత్య చేస్తే నోరు మెదపని మీరు మీ ప్రభుత్వ హయాంలో ఎంతమంది డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి, నందం సుబ్బయ్య దగ్గర నుంచి, కిరణ్ వరకు, ఓంప్రకాష్ వరకు, డాక్టర్ అచ్చన్న, జాలయ్య, చంద్రయ్య, ఒకరా ఇద్దరా వందలాది మంది దళితుల్ని, బీసీల్ని, మైనార్టీల్ని పొట్టన పెట్టుకుంటే కనీసం ముఖ్యమంత్రి స్థాయిలో నోరు మెదపని మీరు, ఖండించని మీరు ఈరోజు ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చిందా జగన్ రెడ్డి? ఈరోజు రాజ్యాంగం గుర్తుకొచ్చిందా పులివెందుల ఎమ్మెల్యే గారు? ఎంత హాస్యాస్పదం ఇది. ఈరోజు నీ క్రిమినల్ పార్ట్నర్ పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తానే నెల్లూరు జైలుకి పరిగెత్తుకుంటూ పోయావే, ఆ పక్కనే కావలి కరుణాకర్ అనే దళితుణ్ణి మీ కావలి ఎమ్మెల్యే చిత్రహింసలు పెట్టి అతని ఆత్మహత్యకు కారణమైతే కనీసం నీ ఎమ్మెల్యేని మాట్లాడలేనటువంటి నువ్వు ఈరోజు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతా అంటే ప్రజలు ఎలా నవ్వాలో అర్థం కానటువంటి పరిస్థితి. అదే నెల్లూరులో మీరు పోయిన సబ్ జైలు దగ్గర ఉదయగిరి నారాయణ అనే దళితుణ్ణి పోలీసులు కొట్టి చంపి ఫారెస్ట్లో చెట్టుకు వేలాడదీస్తే అనేక ఆందోళన కార్యక్రమాలు చేసినా స్పందించని మీరు ఈరోజు chandrababu naidu గారు కక్ష సాధింపులకు పాల్పడతానని చెప్పి మాట్లాడుతా ఉన్నావు, రెడ్ బుక్ గురించి మాట్లాడుతూ ఉన్నావు. నిజంగా chandrababu naidu గారు కక్ష సాధింపు చర్యలకు పాల్పడి ఉంటే, ఆ విధంగా నీలాగా అప్రజాస్వామ్యవాది అయితే ఈరోజు నోరు లేస్తున్న కొడాలి నాని కానీ పేర్ని నాని కానీ వీళ్ళందరినీ నియంత నియంతలాగా నీలాగా chandrababu గారు వ్యవహరిస్తే ఎలాంటి చర్యలు ఉండేటివి ఒక్కసారి ఆలోచించుకోవాలి. ఖచ్చితంగా ఇంకా శాసనసభ్యుడిగా ప్రమాణ స్వీకారం చేసి జగన్ రెడ్డి గారు ఇరవై రోజులు కాలే, ఇరవై రోజుల పాలనలో బయటకొచ్చి ఎంత ఆవేశంగా chandrababu గారి మీద పాపాలు పండేరక ఎదురు చూస్తాడు. అసలు పాపాలు చేయడము నీకు నీ కుటుంబానికి పేటెంట్ రైట్స్, chandrababu గారికి కాదు. నువ్వు ఒక ఫ్యాక్షనిస్టువి, నువ్వు ఒక దోపిడీదారుడివి, నువ్వు ఒక అవినీతిపరుడివి, నువ్వు ఒక నియంతవి. నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు, నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నావు. అసలు రాజ్యాంగం అనే పదం నీ నోటి నుంచి రావడానికి నువ్వు అనర్హుడివి జగన్ రెడ్డి. నీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి దిశ అనే అమ్మాయికి అత్యాచారం పక్క రాష్ట్రంలో జరిగితే ఈ రాష్ట్రంలో ఈ అసెంబ్లీలో ఆ ముఖ్యమంత్రికి సెల్యూట్ చేసి దిశ అనే చట్టాన్ని తెస్తాను, మహిళలకు అన్యాయం జరిగితే అత్యాచారాలు జరిగితే ఉరిదీస్తాననే రేంజ్లో మాట్లాడిన నువ్వు ఎక్కడైతే దిశ చట్టాన్ని ప్రారంభించావో రాజమండ్రిలో మైనర్ బాలికని అతి కిరాతకంగా అత్యాచారం చేసి నీ వేదిక దగ్గర పడేసిపోతే ఈ రోజుకి దిక్కు లేదు. నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతా ఉన్నావు, నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నావు. ఇరవై రోజులు అధికారానికి దూరమైతానే మతిభ్రమించి పిచ్చోడిలా వ్యవహరిస్తూ ఉన్నావు. ఇరవై సంవత్సరాల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి యొక్క నరమేధం నీకు తెలీదా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారి నేర చరిత్ర నీకు తెలీదా? పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కుటుంబం ఎంత అరాచక కుటుంబమో నీకు తెలీదా? ఈరోజు నీ క్రైమ్ పార్ట్నర్ని ఏ రకంగా అయితే చట్టం న్యాయం పనిచేసి చట్టం అరెస్ట్ చేసిందో, ఖచ్చితంగా నీ క్రైమ్ పార్ట్నర్ దగ్గరికి నువ్వు కూడా వెళ్ళేటువంటి రోజులు దగ్గరలోనే ఉన్నాయి జగన్ రెడ్డి. ఇరవై రోజులు గాల అధికార మార్పిడి జరిగి నీ నీ నుంచి మొదలుకొని నీ ఎమ్మెల్యేలు, నీ నాయకులు ఊర్లల్లో ఎస్సీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని, ప్రజల్ని చిత్రహింసలు పెడతా ఉన్నా రాక్షసంగా వ్యవహరించిన నీలాంటి రాక్షస శాసనసభ్యుడికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీకు ఇవన్నీ కనిపించలేదంటే నువ్వెంత అధికార అహంకార మదంతో వ్యవహరించావో ఒక్కసారి నీ సాక్షిని కాకుండా నీ మనస్సాక్షిని ప్రశ్నించుకో జగన్ రెడ్డి, అర్థమవుతుంది. chandrababu గారు కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డానన్నం ఇది చాలా హాస్యాస్పదం. ఎందుకంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి లాంటి నరరూప రాక్షసుని కూడా చట్టం అరెస్ట్ చేసేటప్పుడు ఎక్కడ చట్టాన్ని అతిక్రమించలేదు. నిజంగా అవి కక్ష సాధింపు చర్యలే అయితే, నిజంగా తెలుగుదేశం పార్టీ దౌర్జన్యమే చేస్తే, నిజంగా తెలుగుదేశం పార్టీ chandrababu naidu గారు ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టి వ్యవహరిస్తే నీ అరెస్టు, నీ పార్ట్నర్ అరెస్టు, నీ క్రైమ్ పార్ట్నర్ అరెస్టు అలా ఉండేదా? ఇప్పటికీ అధికారం కోల్పోయినా విచ్చలవిడిగా నోరు పారేసుకుంటున్నటువంటి కొడాలి నాని లాంటి వాళ్ళని ఉపేక్షించే వాళ్ళమా? జగన్ రెడ్డి లాంటి దుర్మార్గుడు, అప్రజా అప్రజాస్వామ్యవాది, రాజ్యాంగ వ్యతిరేకి ఈరోజు ఇలా మాట్లాడడం. ఇంకా హాస్యాస్పదం ఏమంటే, ఏ ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నాడో జగన్ రెడ్డి, ఏ రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారో ఒక్కసారి కోడికత్తి సీను విషయంలో నీ మనస్సాక్షిని ఒక్కసారి ప్రశ్నించుకో. ఒక నిరుపేద దళితుడు ఐదు సంవత్సరాలు జైల్లో మగ్గితే తాడేపల్లి కొంప నుంచి రెండు కిలోమీటర్లు కోర్టుకు రాలేనటువంటి నువ్వు ఈరోజు నీ క్రైమ్ పార్ట్నర్ అరెస్ట్ చేస్తానే నెల్లూరుకి హెలికాప్టర్లో పోయావు. రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నావు. దళితుడైన కోడికత్తి సీను విషయంలో ఇవేవి గుర్తుకు రాలేదా జగన్ రెడ్డి? నువ్వు రాజ్యాంగం గురించి మాట్లాడుతూ ఉన్నావు, నువ్వు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నావు. నువ్వెంత మానసిక రోగివో మీ తల్లిగారు, చెల్లి నిన్ను, నీ కుటుంబాన్ని ఎంతగా అసహించుకొని దూరం పెట్టారో ఇదే ఇలాంటి సంఘటనలే కారణం. నీ మానసిక రుగ్మతకు, నీ మానసిక రోగానికి సరైన మందులు వాడు జగన్ రెడ్డి. అప్పుడైనా మతిస్థిమితం లేనటువంటి మాటలు మాట్లాడకుండా వాస్తవాలకి దగ్గరగా మాట్లాడతావని ఈ సందర్భంగా నీకు సలహా ఇస్తా ఉన్నా గౌరవ నా సహచర శాసనసభ్యుడికి. నిండు సభలో, అసెంబ్లీలో chandrababu గారి కన్నీరుకు కారణమైనప్పుడు ఒక ముఖ్యమంత్రిగా, ముఖ్యమంత్రి స్థానంలో ఉండి చిల్లర రౌడీలైనటువంటి నీ శాసనసభ్యుల్ని మందలించేది పోయి విషపు నవ్వు నవ్వుతూ రాక్షసానందం పొందినప్పుడు నీకు నీ నీకు రాజ్యాంగం కానీ ప్రజాస్వామ్యం కానీ గుర్తుకు రాలేదా జగన్ రెడ్డి?
లోకేష్ గారి రెడ్ బుక్, chandrababu గారి రెడ్ బుక్, లేదా గ్రామీణ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో రెడ్ బుక్లు ఉన్నాయని చెప్పేసి మాట్లాడుతా ఉన్నావు. ఎస్, నీతో బాధింపబడి, నీ ప్రభుత్వంతో బాధింపబడినటువంటి, నీ ప్రభుత్వంలో కక్ష సాధింపుకు గురైనటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరి చేతిలో రెడ్ బుక్లు ఉన్నాయి. నీ పులివెందుల పరిధిలో దళిత మహిళని అత్యాచారం చేసి హత్య చేస్తే దళిత నాయకులైనటువంటి నేను, నేటి హోంమంత్రి అనిత గారు అక్కడ పరామర్శించకపోతే మా మీద కేసులు పెట్టించినప్పుడు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా? దళితుడైన మా మీద, దళిత మాజీ శాసనసభ్యురాలప్పుడు ఇప్పుడు హోంమంత్రి, దళితులైన మా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ నమోదు చేసినప్పుడు నీ తుగ్లక్ మైండ్కి ప్రజాస్వామ్యం, రాజ్యాంగం గుర్తుకు రాలేదా జగన్ రెడ్డి? కావలి కరుణాకర్ని అతి కిరాతకంగా ఆయన ఆత్మహత్య చేసుకునే విధంగా నీ ఎమ్మెల్యే వ్యవహరిస్తే ఆ కుటుంబానికి అండగా పోయేందుకు వెళ్ళిన నన్ను అర్ధరాత్రి పోలీసులు అదుపులో తీసుకొని దాదాపు ముప్పై ఆరు గంటలు సమాజానికి కనిపించకుండా పోలీసు వెహికల్లు మారుస్తూ తిప్పి బెదిరించినప్పుడు ప్రజాస్వామ్యం గుర్తుకు రాలేదా జగన్ రెడ్డి? పులివెందుల ఎమ్మెల్యే గారు గుర్తుకు రాలేదా? ఈరోజు ఓడిపోతానే, ప్రజలు తిరస్కరిస్తానే, పదకొండు స్థానాలకు మిమ్మల్ని పరిమితం చేస్తానే ఈరోజు రాజ్యాంగం గుర్తుకొచ్చిందా? ప్రజాస్వామ్యం గుర్తుకొచ్చిందా? ఒకటా రెండో ఐదు సంవత్సరాల్లో మీ నరమేధం, మీ సంఘ విద్రోహ చర్యలు, అప్రజాస్వామ్య చర్యలు, రాజ్యాంగ వ్యతిరేక చర్యలు, మీరు కూడా ప్రజాస్వామ్యము రాజ్యాంగం అని మాట్లాడడం చాలా హాస్యాస్పదం. నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా chandrababu naidu గారికి విన్నవిస్తా ఉన్నా, ఇలాంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు, కొడాలి నాని, పేర్ని నాని ఇలాంటి దుర్మార్గుల్ని అరెస్ట్ చేసేటప్పుడు కొంచెం రాజ్యాంగాన్ని పక్కన పెట్టండి సార్, కొంచెం ప్రజాస్వామ్యాన్ని పక్కన పెట్టండి సార్. మీకు విజ్ఞప్తి చేస్తాను ముఖ్యమంత్రి గారు. రెడ్ బుక్ చర్యలు అనేది ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు వాళ్ళు చట్టపరంగా పనిచేయకుండా వైఎస్ఆర్ ప్రభుత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే హీనంగా చట్ట వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళు, లేదా తెలుగుదేశం పార్టీని ఎమ్మెల్యేలని, ప్రజల్ని, నాయకుల్ని చిత్రహింసలు పెట్టి, కక్ష సాధింపులు పెట్టి, అక్రమ కేసులు పెట్టి జైల్లో మగ్గే విధంగా చేసినటువంటి వైసీపీ మంత్రులు కావచ్చు, వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, ఖచ్చితంగా రెడ్ బుక్లో పేర్లు ఉన్నాయి. దీన్ని కూడా చట్టబద్ధంగా వ్యవహరిస్తాం తప్ప చట్టాన్ని చేతుల్లోకి తీసుకొని అయితే లోకేష్ గారు కానీ chandrababu గారు కానీ ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టబోము. ఎందుకంటే ప్రజలు బాధ్యతాయుతంగా తెలుగుదేశం పార్టీకి ప్రజలు ఒక గౌరవాన్ని ఇచ్చారు, బాధ్యతని ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలే శిక్షించారు. ఇంకా ఇలాంటి చర్యలకు పాల్పడితే ఖచ్చితంగా కఠిన చర్యలు ఉంటాయి.